నంద్యాల జిల్లా ఆత్మకూరు పట్టణంలో మ్యాక్సీ క్యాబ్ డ్రైవర్ల ఆందోళనకు దిగారు. Green Tax చెల్లించలేక అప్పుల ఊబిలో కూరుకుపోతున్నామంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ₹200 ఉండే గ్రీన్ ట్యాక్స్ ను గత వైసీపీ ప్రభుత్వం 5,000 నుండి 6,000 వరకు పెంచారని తెలిపారు. ఈ అంశంపై మ్యాక్సీ క్యాబ్ సంఘాల నాయకులు ఎన్నికల సమయంలో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కు విన్నవించుకున్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే గ్రీన్ ట్యాక్స్లను తగ్గిస్తామని పవన్ కళ్యాణ్ హామీ ఇచ్చినట్లు చెబుతున్నారు. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల మధ్య రాకపోకలకు ట్యాక్స్ తగ్గించాలని ప్రభుత్వానికి విన్నవించుకుంటున్నారు. తమిళనాడు, కర్ణాటకతో పోల్చుకుంటే తెలుగు రాష్ట్రాలలోనే ట్యాక్సులు ఎక్కువని ప్రభుత్వం తక్షణమే స్పందించి ట్యాక్సుల భారాన్ని తగ్గించకపోతే కుటుంబాలు రోడ్డున పడే అవకాశం ఉందని వాపోతున్నారు.
మాట్లాడుతున్నామన్నా, మాది ట్యాక్సీ సమస్య. మీరు ఎక్కినప్పుడు పవన్ కళ్యాణ్ గారు Green Tax తీసేస్తామని చెప్పారు. అది తీసేయడం లేదు. ఫ్రీ బస్సుల వల్ల మాకు చాలా అన్యాయం జరిగిందన్న. దయచేసి మా పైన మీరు దయ ఉంచి మాకు ఏదైనా ఆర్థిక సహాయం చేయవలసిందిగా కోరుతున్నామన్న. అలాగే మీరు ఇచ్చిన 15,000 రూపాయలు అది మాకు ఏమిటికి కూడా సరిపోవడం లేదు. మేము పిల్లలను చదివించుకోవడానికి అయితేమి, అలాగే ఇంటి అద్దెలు అయితే ఏముంది, మా జీవన ఉపాధి పూర్తిగా కోల్పోయామన్నా. దయచేసి మీరు మా పైన ఏదైనా పెద్ద మనసు చేసుకొని మమ్మల్ని సహకరించవలసిందిగా మేము కోరుతున్నాము.
మా సమస్య ఏమంటే సార్, ఫ్రీ బస్సు ఒకటి, Green Tax ఒకటి, ఇన్సూరెన్స్ ఒకటి, టోటల్ రికార్డు మాకు సంవత్సరానికి ₹1,00,000 వస్తుంది సార్ మా ఖర్చు మా ట్యాక్సీకి. ఈ ₹1,00,000 అంటే నెలకి ఎంత వస్తుంది సార్ ఖర్చు? ఒక బార్ లెక్క వేయండి సార్. మా బాడీలు, మా సమస్యలు అన్ని అర్థం చేసుకోండి సార్. Green Tax తగ్గలేదు, Green Tax బరువు అవుతుంది. ఇంతకుముందు సమాఖ్యంగా ఉన్నప్పుడు రాష్ట్రంలో 5,500 కడుతున్నాం సార్ ట్యాక్సీ, 3 నెలల ట్యాక్సీ. ఈరోజు 9,000 కట్టాల్సి వస్తుంది. అది కాక మళ్ళీ అదనంగా మళ్ళీ గ్రీన్ ట్యాక్స్లు అంటారు, ఏమేమో అంటారు. వల్ల మాకు రికార్డు సంవత్సరానికి ₹1,00,000 వస్తుంది. నెలకు 10,000 రికార్డుగా అయిపోతుంది సార్. మేము ఏం బతకాలన్నా ఒక బారి దయచేసి ఒక్క బారి మా ట్యాక్సీ వాళ్ళ తరపు నుంచి కొంచెం రవాణా శాఖ, ఆర్టీఓలు అందరూ ఆల్ డిపార్ట్మెంట్ సహకరించాలని కోరుకుంటున్నాను సార్.
మహారాష్ట్ర, కర్ణాటక, తెలంగాణలో ఏ విధంగా అయితే వైట్ బోర్డులు తుఫాన్లకు ఇచ్చినారో కమర్షియల్ వెహికల్గా అందరూ మేమైతే చాలా చాలా ఇబ్బంది పడుతున్నాము. సంవత్సరానికి 1,10,000 రూపాయలు ఒక సంవత్సరానికి కట్టాలంటే చాలా బాధగానే ఉంది. ఎందుకు మేము ఈ రోజు ఈ రోడ్డు ఎక్కడ మా పరిస్థితి ఏంటి అంటే, ఉచిత బస్సులు పెట్టడం చాలా మంచిదే, కుటుంబ ప్రభుత్వానికి కాదని చెప్పం. మహిళల కోసం ఫస్టే ఉండాలి అందరూ అనుకోవడం చాలా చాలా మంచిదే. కానీ వాళ్ళకి ఎంత మంచి జరుగుతుందో మాకు కూడా అంత అన్యాయం జరుగుతుందని రోడ్ల మీద పడిపోయినామనేది మా ఆకాంక్షతో మేమందరం తట్టుకోలేక మా అన్నదమ్ములు లాంటి మేమందరం ఉండే వచ్చి మీ కాడికి మేము ధన్యవాదాలుగా తెలుపుకుంటాం సార్. తప్ప ఒప్ప ఏ విధంగా జరిగిపోయింది, మాకు కూడా మీరు కరుణించి మాకే ఇది ఒక ఆర్థిక సాయం చేయాలని మరీ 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 కూటమి ప్రభుత్వానికి కోరుకోవడం జరుగుతుంది. మా వంచి దయదలిచి ఏమి చేయాలనుకున్నా మేము కూడా ఇంటి బాడిగలకు కానీ స్కూల్ పిల్లలకు కానీ మీరు మంచి చేస్తున్నారు మాకు. కానీ చాలా ఆర్థిక పరిస్థితి చాలా ఘోరంగా ఉంది. మా కోసం ఏమైనా చేస్తారేమో అని ముఖానికి కొంటుకొని మేము కూటమి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.